ఎన్ని డేస్ పనిచేయడం జరిగింది? ఎప్పటి నుంచి పనిచేశారు ఈ kalki సెట్స్లో మీరు?
దాదాపుగా ఈ సినిమా నేను రెండు సంవత్సరాలు పనిచేశానండి.
అవునా? హ్మ్. మీరేం చేశారు? అంటే ఆర్ట్ వర్క్ సంబంధించిందా?
నేను కాస్ట్యూమర్ డిపార్ట్మెంట్ అండి.
హ్మ్. హ్మ్.
ఈ కాస్ట్యూమర్ డిపార్ట్మెంట్లో మనకి డిజైనర్స్ ఒక పది మంది దాకా ఉంటారు.
ఓకే. హ్మ్.
వాళ్ళందరూ డిజైన్స్ చేసి ప్లానింగ్లు అవి క్లాత్లు తెచ్చిచ్చి మనకి ఇలా రావాలి అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నేను కటింగ్ మాస్టర్ని.
హుహు.
ఆ డ్రెస్సెస్ మేము చాలా కట్ చేసి రెడీ చేయటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అన్నీ మేము మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మేము కుట్టినవే మొత్తం అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము లొకేషన్లోనే కుట్టేవాళ్ళం.
హ్మ్.
అలా రెండు సంవత్సరాలు పనిచేశానండి నేను.
యాహ్! ఎలా ఉండేది ఇక్కడ వర్కింగ్ వర్క్ ఎలా జరిగేది సెట్స్‌లో? prabhas గారు వీళ్ళందరూ పెద్ద పెద్ద స్టార్స్ అందరూ పనిచేసే సెట్. ఆహ్, సెట్స్‌లో కనీసం మొబైల్ కూడా వాడేవాళ్ళు కాదని విన్నాను. ఎలా ఉండేది?
అసలు ఈ సెట్లోకి వచ్చిన తర్వాత మొబైల్ నిజానికి పనిచేసేటప్పుడు కానీ ఎవరికి గుర్తురాదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొబైల్ ఉన్నా కూడా మేము కూడా పక్కన పెట్టి చూడడం.
అవును.
ఒక పండగ వాతావరణం కనబడేది.
అవును. హ్మ్. హ్మ్.
ఏ రోజున మేము షూటింగ్కి హాజరైనా కూడా ఒక సంతోషకరమైనటువంటి ఒక ఫీల్ తోటి ఇక్కడికి వచ్చేవాళ్ళం.
హ్మ్. అదే. హ్మ్. అన్
వచ్చి చాలా ఆనందంగా హ్యాపీగా పనిచేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ టోటల్గా ఫుడ్ కానీ అంతా చాలా మేడం గారిని అంటే ఇలాంటి గొప్ప ప్రొడ్యూసర్ నేను ఫస్ట్ టైం చూసా.
ఎవరు ప్రియాంక దత్ గారా? అశ్విని దత్ గారా? ఆ!
మన స్వప్న మేడం గారు మొత్తం కూడా చూసుకుంటారండి.
స్వప్న మేడం. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రియాంక మేడం గారు కూడా దగ్గరుండి అన్ని డిపార్ట్మెంట్లు చూసుకుంటారు.
హ్మ్.
దత్తు గారు కూడా మొత్తం పర్యవేక్షణ చేస్తారు ప్రతిరోజు మార్నింగ్ సాయంత్రం కూడా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు amitabh bachchan గారు, ఆహ్, prabhas గారు వీళ్ళందరూ amitabh bachchan గారు, prabhas గారు వీళ్ళందరూ ఈ సెట్స్‌లో మీరు చూస్తూ ఉండేవారు రోజు పని చేసేటప్పుడు. ఎలా ఉండేవారు prabhas గారు సెట్స్‌లో ఎలా ఉండేవారు? prabhas గారు సెట్స్‌లో ఎలా ఉండేవారు ఇక్కడ?
prabhas గారి గురించి సెట్స్లో ఎలా ఉన్నారు అని అంటే ఆయన గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఎందుకంటే ఆయన ఉన్నంత ఫ్రీడమ్గా ప్రతి ఎవరితో అయినా సరే చాలా క్యాజువల్గా ఏమాత్రం చిన్నపాటి చిన్న టెక్నీషియన్ అనే ఫీలింగ్ కూడా ఉండకుండా ఫ్రీగా మూవ్ అయ్యే హీరో ఎవరున్నారంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో prabhas గారు అని చెప్పవచ్చండి.
హ్మ్. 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 అదే. ఆ! హ్మ్. ఆయన చాలా మందికి ఫుడ్ కూడా పెడతారని విన్నాను. ఎలా ఎలా ఉండేది ఆయనతో
షూర్ అండి, చాలామందికి ఫుడ్ పెడతారు అనేది వాస్తవం, అది అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్.
అంతేకాదు సినిమా అయిపోయిన తర్వాత కూడా మేమంతా ఎండాకాలం, వానాకాలం, వర్షాకాలం మూడు సార్లు చూసాం మూడు సంవత్సరాల కెరియర్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇంత కష్టపడి చేసిన ప్రతి టెక్నీషియన్కి కూడా ఆయన ఆయన సొంతంగా కొంత గిఫ్ట్ ఇచ్చారు.
హ్మ్. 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 అవునా? ఓకే.
అది
హ్మ్. ఇంకా మీరు సెట్స్‌లో చూసేటప్పుడు ఎవరితో పని చేసేటప్పుడు మీకు బాగా అంటే నేను ఇంత పెద్ద పెద్ద వాళ్ళతో వర్క్ చేస్తున్నామని ఏమైనా అనిపించిందా మీకు?
ఎందుకు అనిపించదండి, amitabh bachchan గారు అంటే అసలు ఇండియాలోనే బిగ్గెస్ట్ బిగ్ బాస్ ఆయన.
హ్మ్. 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 అవునవును. అవును.
ఆయనతో పనిచేయటం, ఆయన చూడడం అనేది అదృష్టం అని మేము అనుకుంటాం.
అదే.
అలాంటిది ఆయనకి డ్రెస్సులు మా చేత్తో కుట్టాము అని అంటే అది ఇంకా చాలా గొప్పగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ స్టాచ్యూకి బొమ్మ డ్రెస్సు కుట్టాము, కుడితే అది నేను నా లైఫ్లో ఏంటంటే ఇంత ఇంత మంచి ఆఫర్ నాకు వచ్చింది అని అంటే ఇది నాకు లైఫ్లో ఒక మైలురాయిలా మిగిలిపోయేటువంటి వర్క్ ఇది.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇందులో చేసినటువంటి ప్రతి గెటప్ కూడా
పక్కెళ్ళు. హ్మ్.
మన సాధారణమైన అంటే సినిమాలు ఎన్నో చేస్తాం, కానీ ఇలాంటి గెటప్లు కుడటానికి, ఇలాంటి డ్రెస్సులు కుడటానికి కూడా ఒక అదృష్టం అనేది కొంచెం ఉండాలి.
అవును.
ఆ అదృష్టం ఈ సినిమాకి చిన్నగా నాకు వచ్చిందని నేను అనుకుంటున్నా.
ఉండాలి.
నేనైతే చాలా సంతోషంగా ఉన్నా అండి ఈ డ్రెస్సులు అనేవి. ఎందుకంటే నేను స్క్రీన్లో రెండుసార్లు సినిమా చూశాను. ఈ డ్రెస్సులన్నీ నిజంగా నా చేత్తో కొన్ని నేను కుట్టానా, ఇవన్నీ నేను కుట్టి నేను ఆ ఆర్టిస్టులకి వేసిన డ్రెస్సుల్ని ఇంత గొప్ప కనపడుతున్నాయని నా మీద నాకే అనుమానం కలిగించేలాగా సినిమాలో ఉన్నాయి ఉన్నాయి అని అంటే ఇక దానికన్నా సంతోషం ఏముంటుందండి నాకు.
అదే. అవును. అవును.
అలాగే మేము ఈ డ్రెస్సులు కుడతాం అనేది జరిగింది. సినిమా ఎక్సైట్మెంట్ తర్వాత amitabh bachchan గారికి డ్రెస్ వేసేటప్పుడు కానీ ఆయన చాలా బాగా ఫ్రీడమ్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఒక కమల్ హాసన్ గారు కానీ, ఇంకా prabhas గారు కానీ, ఇంకా చాలా ఆర్టిస్టులు పెద్ద పెద్ద
హ్మ్. హ్మ్. సో ఇంత మీ డిపార్ట్మెంట్ మొత్తం ఇప్పుడు prabhas గారితో వర్క్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చా అంటే prabhas గారికి వర్క్ చేయటం అని అంటే అందరూ ఎదురు చూస్తారు, కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళి పనిచేయాలని అనిపిస్తుంది ఆయన సినిమా అనంగానే.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అంత గొప్ప మనసున్న మనిషి prabhas గారు.
హ్మ్. హ్మ్.
అటువంటి వరల్డ్ హీరో సినిమాకి అందులో ఉన్న గెటప్లో కుట్టిన భాగంగా మేము భాగస్వాములు కావటం వర్క్లో మాకు చాలా అదృష్టంగా నేనైతే ఫీల్ అవుతున్నా.
హ్మ్. హ్మ్. Thank you అండి, thank you so much. So so మనతో పాటు kalki సెట్స్లో చాలా మెయిన్గా ఇంపార్టెంట్గా వర్క్ చేసిన కిట్టు గారు ఉన్నారనమాట. ప్రాపర్టీ డిజైన్ మొత్తం ఆ, చాలా మెయిన్ ఇంపార్టెంట్ వర్క్ తను కూడా చేశారు. సార్ నమస్తే.
Hi hi.
So ఎలా ఉంది అంటే ఈ సెట్ అంతా మీరు వర్క్ చేయడం, ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు ఇక్కడ అంతా?
ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం.
ఫోర్ ఇయర్స్ నుంచి.
హ్మ్.
అండ్ అంటే ఇది డిజైన్ ఇదంతా చేసిన తర్వాత మొత్తం కాశీ నగరం ఈ లోపల ఇవన్నీ చూస్తున్నాం కదా, చాలా అంటే ఒక విజన్, అంటే nag ashwin గారి విజన్ మనకైతే అర్థమవుతుంది.
అవును.
ఒకసారి మాకు సెట్స్ ఒకసారి చెప్తారా ఏంటి ఏది మెయిన్ ఇంపార్టెంట్?
సరే, మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కదా, ఈ మన కాశీ, మన కాశీలో ఎట్లా ఉంటుందో ఆ నగరం ఇది.
ఓకే, ఆ ఎంట్రన్స్ సీన్ దగ్గర.
హ్మ్. అంటే ఎంట్రన్స్ అదంతా.
ఉమ్, ఉమ్.
కాకపోతే లాస్ట్కి ఇది ఒకటే నగరం మిగులుతుంది అనమాట మన భూమి పైన.
అదే అదే
అప్పుడు అందరు వస్తారు ఇక్కడికి, అంత అన్ని రీజనల్ వాళ్ళు, అంత జా- మ్, అన్ని కుల మతాల వాళ్ళు హ్మ్.
అదే ఉమ్. అవును అదే అదే ఉమ్.
ఆడికి వచ్చి బతుకుతూ ఉంటారు అనమాట.
అవును అవును.
అయితే దీంట్లో
సో మెయిన్గా ఇక్కడ సెట్ వర్క్స్లో ఏమేమి షూట్స్ జరిగాయి, ఎలా ఏంటి అనేది ఒకసారి మాకు.
ఈ ఈ సెట్లో మొత్తం వచ్చేసి ఇది ఒకటి పాన్ స్టోర్. ఇది పాన్.
ఓకే, పాన్ స్టోర్. అవును అవును.
హ్మ్.
ఉమ్, ఉమ్.
అయితే ఆ పాన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట కాన్సెప్ట్ అంతా.
అవును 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 అవును.
ప్లస్ వాళ్ళు ఒకటి ఆక్సిజన్ స్టోర్ ఉండే, ఆక్సిజన్ కూడా అమ్ముతారనమాట.
అది ఆ- ఆ కార్నర్లో పైన ఉన్నది Oxygen store.
Oxygen కూడా అమ్ముతారనమాట దీంట్లో.
అటే చూపి అటే చూపించు గౌతమ్. ఉమ్. యా, ఇంకా ఇది bionic store.
ఇదేమో బయానిక్ స్టోర్. ఇది Bionic store.
Okay okay, అదే ఆక్సిజన్ స్టోర్, ఇది బయానిక్, ఇది బయానిక్ స్టోర్.
అది ఆక్సి ఆక్సిజన్ స్టోర్, ఇదేమో బయానిక్ స్టోర్.
ఓకే ఓకే. మీరు అక్కడ లోపల సెట్ వర్క్ గురించి ఒకసారి చెప్తారా?
ఆ లోపల మీరు చూసి ఉంటారు, ఒకటి బార్ కౌంటర్ ఉంది.
ఉమ్, ఉమ్.
ఆ బార్ కౌంటర్లో దుల్కర్ సల్మాన్, prabhas గారు వీళ్ళందరూ కూర్చొని చాలా సీన్స్ ఉంటాయి అక్కడ.
అవును అవును అవును. ఏది చెప్పినా కానీ స్పాయిలర్ అట్లాగా అయిపోతుంది మనకి ఇక్కడ యాక్చువల్లీ.
అవును.
యా.
ఇంకోటి ఆ ఎదురుగా ఒకటి పైన చక్ర ఒకటి ఉంది, చక్ర అది టెంపుల్ అనమాట.
అవునవును. ఉమ్, ఉమ్.
అది కింద పడితే prabhas ఇట్లా పట్టుకుంటాడు.
అవునవును.
ఆ పట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నుంచి కెమెరా వచ్చేసి విష్ణు అవతారం రివీల్ అయిపోతుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. యా, యాక్చువల్లీ మోస్ట్లీ ఇంత పెద్ద బడ్జెట్ సినిమాలో సెట్స్ కానీ ప్రాపర్టీస్ కానీ ఎక్కువ కేర్ ఉంటుంది దీని మీద.
అవును అవును, చాలా కేర్ ఉంటుంది.
ఎలా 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 వర్క్ చేశారు, ఎంతమంది వర్క్ చేశారు అసలు దీని
చాలా మంది వర్క్ చేసినాము.
హ్మ్.
యాక్చువల్గా మేము డే అండ్ నైట్ కూర్చొని కష్టపడి అందరం ప్రొడ్యూసర్లను కానీ డైరెక్టర్లు అందరు కూర్చొని పని చేసేది అనమాట.
అవును. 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 హ్మ్. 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 అండ్ nag ashwin గారు కానీ, ప్రొడ్యూసర్స్ అంటే ప్రియాంక దత్ గారు, అశ్విని దత్ గారు, వీళ్ళందరూ అంటే ఆ ఇన్వాల్వ్మెంట్ అంటే ఇంత పెద్ద మూవీలో ఒక టీమ్ లాగా వర్క్ చేసి అందరూ మేము కొన్ని పిక్చర్స్ చూసాం యాక్చువల్లీ సెట్స్లో వర్క్ చేసిన. ఎ- ఎలా అనిపించింది మీకు ఇక్కడ వర్క్ చేయడం ఇదంతా?
యాక్చువల్గా వాళ్ళకున్న పేషెన్స్కి కరెక్ట్, ఎందుకంటే ఎక్కడ కూడా ఇంత విసుక్కునేది కాదు, అందరితో ఫ్రెండ్లీగా ఉండేది.
హ్మ్. టీమ్. హ్మ్. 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 హ్మ్.
అందరూ ప్రొడ్యూసర్లు కానీ మన నాగి సార్ కానీ డైరెక్టర్.
హ్మ్. అండ్ హ్మ్.
ఇప్పుడు మనం పోయి పదిసార్లు అడిగినా కూడా క్వశ్చన్ దానికి ఆన్సర్ చెప్తారనమాట.
హ్మ్. అండ్ అండ్ మీరు మీ
ఇప్పుడు విసుకోవడం కానీ అట్లాంటిది కాదు. ఇంకోటి డీటెయిల్గా అర్థం చేస్తుండే అనమాట, ఇట్లా ఇట్లా కాదు ఇట్లా కావాలి ఇట్లా అని చెప్పేసి.
అండ్ మీరు సెట్స్లో నాకు తెలిసి మోస్ట్ ఇన్ amitabh bachchan గారు కానీ, prabhas గారు కానీ, డుల్కర్ గారు కానీ, మొత్తం ఆల్మోస్ట్ అందరు స్టార్స్ ఉన్నప్పుడు మీరు సెట్స్లో ఉండి ఉంటారు. ఎలా ఉండేవారు వీళ్ళంతా సెట్స్లో వర్కింగ్ చేసేటప్పుడు కానీ అంత?
అందరు కూడా ఫ్రెండ్లీగానే ఉంటుండే అనమాట.
హ్మ్. హ్మ్.
ఎవరితోటి కూడా కాంప్లికేటెడ్గా అట్లా ఏం లేదనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా సార్ది కూడా పెద్ద లోపల హడావిడిగా ఏమి ఉండదు, నీట్గా చేసేది వెళ్ళిపోతుంది.
ఉండదు. హ్మ్.
ఎవరిది కూడా ఆర్టిస్టులు కానీ అందరిది ఫ్రీగా ఉంటుండే అనమాట.
Thank you. Thank you. Thank you so much.